ప్రపంచమంతా క్రైస్తవ సహోదరులు సిలువను ఎత్తుకొని అలనాడు యేసుప్రభు యెరూషలేము పట్టణం నుండి ప్రయాణిస్తూ జరిగే కార్యక్రమాలను, ఘట్టాలను, ఆ యొక్క విశేషాలను జరుపుకుంటున్న సందర్భంలో మన మధ్యలో వరంగల్ పీఠం మహా డాక్టర్ ఉడుముల బాల పీఠాధిపతులు మన మధ్యలో ఉన్నారు. ఈ యొక్క పవిత్ర శుక్రవారం అనగా ఏమిటి, దీని యొక్క ప్రత్యేకత ఏంది, ఇది జరుపుకోవడానికి గల కారణాలు ఏంటి, ఈ యొక్క పవిత్ర శుక్రవారం సంబంధించి బైబిల్లో ఉందా, ఉంటే ఆ యొక్క ఏ విధంగా బైబిల్లో సంపాదిస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మీకందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అందజేస్తున్నాను. గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారము, పవిత్ర శుక్రవారము. ప్రతి శుక్రవారము కూడా ప్రతిరోజులాగానే మనకు దేవుని దీవెనలు అందజేసే రోజులు. కానీ ఈ రోజు కని విని ఎరుగని రీతిలో శిలువ శ్రమలను అనుభవించి అవమానకరమైన మరణం పొంది లోకాన్నంతటినీ పాపము నుండి విముక్తి చేసిన పరమ పవిత్రమైన రోజు ఇది, గుడ్ ఫ్రైడే. ఎవరైనా మరణిస్తే గుడ్ ఫ్రైడే అంటారా? అన్నారు. అది విషాదము, దుఃఖము, బాధ. కానీ ఒక తల్లి, ఒక తండ్రి తమ బిడ్డల కోసము ఏ త్యాగము చేసినా చివరికి బిడ్డలు బాగుండాలని ప్రాణత్యాగం చేస్తే వాళ్ళని గొప్ప తల్లిదండ్రులుగా కీర్తిస్తాము. అదేవిధంగా క్రీస్తు కూడా తన యొక్క పాపం వలన, శాపం వలన కాదు, మనందరిని రక్షించటానికి దేవుడైండి కూడా మనిషిగా పుట్టటమే మహా మహా అద్భుతమైన విషయము. అది క్రిస్మస్ పండుగ. అది చాలదన్నట్టుగా మనవలే జీవించి మనకొచ్చే శ్రమలను, వ్యాధులను, బాధలను అన్నిటిని కూడా తన భుజాల మీద వేసుకొని మరణించారు. నభూతో నా భవిష్యత్. ప్రపంచ చరిత్రలో మరణించి తిరిగి లేచిన వారు లేరు. ఇంత ఘోరమైన మరణం పొందిన వారు కూడా మనకు కనిపించరు. కనుక దేవ కుమారుడై ఉండి మనందరి తరఫున మానవుడిగా గొప్ప ప్రాణ త్యాగము చేసినాడు. అనేక త్యాగాలు ఉన్నాయి ఈ లోకంలో. దానములు, వస్త్రదానము, అన్నదానము, నేత్రదానం, ఇప్పుడు ఈ విధంగా రక్తదానము ఉన్నాయి. కానీ అన్ని దానాలలోకెల్లా ప్రాణదానము ఇక మాటల్లో చెప్పలేము. కనుక అలాంటి తన ప్రాణదానము చేసిన ఈరోజు గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారంగా మనం కొనియాడుచున్నాము. పాత నిబంధనలో పాస్కా పండుగకు ముందు ఒక గొర్రె పిల్లను బలిగా ఇచ్చేవారు. సంవత్సరానికి ఒక గొర్రె పిల్ల రక్తమును ఆ దేవా దేవునికి పాప పరిహారముగా ఇచ్చేవాళ్ళు. అదే రోజున క్రీస్తు జంతువుల రక్తాలు, ఇతర బలులు మానవుల పాపములను పూర్తిగా మన్నించలేవు. కనుక క్రీస్తు ఆ బలి వస్తువుల స్థానములో నూతన నిబంధనలు గొప్పగా ఇక ఏ బలి అవసరం లేదు. క్రీస్తు బలి శిలువ మీద పొందిన మరణమే లోకానికి రక్షణ. కనుక ఇవన్నీ కూడా మన మదిలో ఉంచుకుంటూ ఆయన చనిపోయినప్పుడు తృప్తిగా సంతృప్తిగా ప్రాణం విడిచాడు, భయముతో బాధతో కాదు. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనము, అంతయు సమాప్తమైనది అని తల వంచి ప్రాణము విడిచెను. క్రీస్తు దేవుడిచ్చిన పనిని లోకాన్ని రక్షించగలిగేది ఆయన ఒక్కడే. కనుక ఆయన కూడా విలపించాడు, ఏలి ఏలీలమ్మా, ఓ దేవా నా దేవా, నన్ను ఎలా చేయి విడిచితే ఇంత గొప్ప భారాన్ని నేను ఎట్లా మోయగలను అని విలపిస్తుంటే, లేదు, నువ్వు మాత్రమే చేయగలవు, కనుక నేను నిన్ను దేనికి నిర్దేశించి ఉన్నాను అనగా నీ చిత్తమే నెరవేరుగా. కానీ క్రీస్తు ఇష్టపూర్తిగా తన శిలువ శ్రమలను మరణమును అంగీకరించి మనకు పాప విముక్తి కలుగ చేయటానికి ఆదాము ఏవల నుండి పేరుకుపోయిన పాపము, సైతాను మానవులను ఎన్ని చిక్కుల్లో, ఎన్ని సమస్యల్లో, ఎన్ని కష్టాలలో, వ్యాధి బాధల్లో ఇరికిస్తుందో మనందరికీ తెలుసు. కనుక మీరు చూస్తున్న వారందరూ, వీక్షకులందరూ కూడా ఈ విధంగా క్రీస్తు మరణంలోని శుభాన్ని, శుభాలకే శుభము కనుక మంచి జరగటము, మంచిలో అత్యుత్తమమైన మంచి కనుక అందుకే ఇది రియల్ గుడ్ ఫ్రైడేగా మనమందరము కొనియాడుచున్నాము. సిలువ అంటే ఏంటి? ఒక మనిషి, దైవ కుమారుడు, 2 కొయ్యలు, నిలువు అడ్డము కొయ్య, 3 మేకులు హస్తాలలో పాదాలలో, 4 సువార్తలు, బైబిల్లో 4 సువార్తలు కూడా దీన్ని అద్భుత విధంగా వర్ణించాయి. 5 గాయాలు, పంచగాయాలు, మనకొచ్చే గాయాలన్నీ శరీర గాయాలన్నీ, మనస్సుకి ఈ కాలంలో ఇంకా మనోగాయాలు ఎక్కువ అవుతున్నాయి, అంతకంటే ఎక్కువ ఆత్మగాయాలు, వీటన్నిటిని కూడా ఈ విధముగా 6 మనందరికి కూడా 6 వరాలని ఆయన 100 వరహాలుగా ఇస్తూ 7 చివరి ప్రసంగము, 7 మాటలు, సప్త పలుకులు క్రీస్తు ప్రభు శిలువ నుండి మొట్టమొదట అష్టభాగ్యాల ప్రసంగాన్ని ఇచ్చాడు కొండ మీద. ఈ కల్వరి కొండ మీద ఈనాడు సప్త పలుకులు పలికి మనందరికీ గొప్ప ఓదార్పు, ఎవరు మనిషి ఏ మనిషి ఇవ్వలేని గొప్ప ఓదార్పును, నమ్మకాన్ని మన కలిగించేది శిలువ పీఠం మీద నుంచి భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతూ ఆయన కని విని ఎరుగని రీతిలో మనందరికీ మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించగలము, మానవ శక్తి సరిపోకపోవచ్చు కనుక మీరు చేయగలిగిందల్లా చేయండి, మీరు చేయలేనిది నేను చేస్తాను, నా మరణాన్ని సైతం మీకు ఇస్తున్నానని గొప్పగా తన రక్తంతో, కారిన రక్తముతో మన పాప మానవాళిని అంతటిని కడిగివేసి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. కనుక ఈరోజు అందుకే శుభ శుక్రవారము, పవిత్ర శుక్రవారము, గుడ్ ఫ్రైడే. కనుక ఈ గుడ్ ఫ్రైడే రోజున మనందరి వ్యాధి బాధలను ఆయన గాయాల మీద పెడతాము. శిలువ పాదముల చెంత ఉంచి ఆ రెండు కొయ్యళ్ళు కాదు, దాని మీద వ్రేలాడిన క్రీస్తు బలి ప్రాణ త్యాగము ఈ శుభ శుక్రవారము. కనుక మనమందరము దేవుని యందు ఆనందించుచు కులము, మతము, జాతి భేదము లేకుండా ఇది అందరికీ గొప్ప ఓదార్పును, దీని ద్వారా మనకు నిత్య జీవమని అసలు క్రైస్తవంలో అతి ముఖ్యమైనది క్రీస్తు సిలువ నుండి చూపించాడు. తనను సిలువ వేస్తున్న వారిని మన్నించటము, క్షమించటము ఎక్కడా కూడా ఇది కనిపించదు. కనుక క్రీస్తు వచ్చి దీన్ని మనం ఇతరులను క్షమించటంలో, దేవుని క్షమను పొందటంలో అని ఈ విధముగా తనను సిలువ వేసే వాళ్ళ కోసం కూడా ప్రార్థించాడంటే ఇక సిలువ మీద పలికిన ఆ పలుకుల పరమార్థమును మనం లోతుగా ధ్యానించి ఈరోజు మాటల కన్నా ఎక్కువగా మరణములో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో ప్రాణత్యాగం చేసిన వాళ్ళకి మనం సమాధులు లేకపోతే వారి స్మరణార్థం కడతాము. ఎందుకు? వాళ్ళు ప్రాణమును త్యాగం చేసి ఉన్నారు. అదేవిధంగా క్రీస్తు అంతకంటే ఎక్కువగా దైవ కుమారుడై ఉండి చనిపోవటానికి ఆయన దేవుడిగా అది అసాధ్యం. కనుక తాను చనిపోవటానికి ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చి అనేక సార్లు పూర్వకాలంలో తల్లులు చనిపోవటం చూస్తున్నాము. కనుక ఆమె చనిపోయిన బిడ్డ జన్మించిందన్న ఆనందం. అదేవిధంగా క్రీస్తు మనందరికీ శిలువ మీద జన్మనిచ్చినాడు, నూతన జన్మమునిచ్చినాడు. కనుక మనమందరం ఆ ఆశీర్వాదమును స్వీకరించి సిలువలోనే మనకు రక్ష, సిలువే మన జెండా, సిలువే మన జెండా అని గర్వించుచు మనమందరం ఈనాడు కేవలం కథోలికులకు మాత్రం కాకుండా, క్రైస్తవులకు మాత్రం కాకుండా మనమందరం కూడా భారతదేశం అంతా వసుదైవ కుటుంబంగా, ఒక్క కుటుంబంగా తరతమ బాధ భేదభావనను మర్చిపోయి మనమందరం ఒక గొప్ప దేశముగా ఉండుటకు మనకు ఈ సిలువ సందేశం తోడ్పడును గాక. గుడ్ ఫ్రైడే రోజున మనందరికీ గుడ్, బెటర్, బెస్ట్ శుభాలన్నీ కలగాలని నేను అందరినీ ఆశీర్వదిస్తున్నాను. మన దేశమును, మన తెలుగు ప్రజలను ప్రత్యేకంగా దేవుడు కరుణించి కాపాడుగాక. మన ప్రాణ త్యాగము చేసిన ఆ ప్రభుని చూస్తూ మనం కూడా చిన్న చిన్న త్యాగాలు మన దేశం కోసం, కుటుంబం కోసం, తల్లిదండ్రులు పిల్లల కోసం, పిల్లలు తల్లిదండ్రుల కోసం, ఈ విధంగా ఇతర ధర్మాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా త్యాగాలు చేస్తూ ఒక్క కుటుంబంగా జీవించటానికి గుడ్ ఫ్రైడే నూరంతలుగా దీవించుగాక. ఆమేన్.